హలో అండి, welcome to ISHI garden. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇది మన గులాబీ మొక్కల్లో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చాలా సక్సెస్ఫుల్గా, పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. గులాబీ మొక్క కాండం చాలా బలంగా తయారవుతుంది, కొత్త కొమ్మలు వస్తాయి అండ్ కొత్తగా మొగ్గులు చాలా ఎక్కువగా వస్తుంటాయి, పూలు మంచి కలర్ఫుల్గా పెద్ద సైజులో పూస్తుంటాయి. ఇది నేను చాలా నెలల నుంచి యూస్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్స్ అయితే నేను చూడగలిగాను. సో TIPS FOLLOW చేస్తూ ఇది మనం ప్లాంట్స్కి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్స్ మీరు కూడా మీ గార్డెన్లో చూడగలుగుతారు. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. చూడండి, మన గార్డెన్లో గులాబీ మొక్కలు ఎంత చక్కగా పూలు పూస్తున్నాయో. మన దగ్గర ఇంకా చాలా మొక్కలు ఉంటాయి, బట్ అన్నింటినీ ఒకే వీడియోలో చూపించట్లేదు. వీలైనప్పుడు ఎప్పుడైనా చూపిస్తాను మీకు. అయితే లాస్ట్ వీడియోకి ఒకరు కమెంట్ చేశారు, ఏమంటే గులాబీ మొక్కకు చిగుర్లు మాడిపోతున్నాయండి, కొత్తగా వస్తున్నాయి కానీ అవి మాడిపోతున్నాయి, దానికి సొల్యూషన్ చెప్పండి అని చెప్పి. యాక్చువల్లీ అలా చిగుర్లు మాడిపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఫస్ట్ కారణం ఏంటంటే గులాబీ మొక్కకు డోస్ తెలుసుకోకుండా కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల డోస్ ఎక్కువైపోతే గులాబీ మొక్క చిగుర్లు మాడిపోతాయి, కొమ్మలు కూడా మాడిపోతాయి, మరీ ఎక్కువైతే ప్లాంట్ కూడా చనిపోతుంది. అది ఒక టైప్ ఆఫ్ ప్రాబ్లం అనమాట గులాబీ చిగుర్లు మాడిపోవడానికి. రెండోది ఏంటంటే మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా చిగుర్లు మాడిపోతూ ఉంటాయి. దానికి కారణం ఏంటి అని అంటే సాలెపురుగులు ఉంటాయి కదండి, అవి గులాబీ మొక్కకు వచ్చే కొత్త చిగుర్లను, కొత్త ఆకులను పాడు చేస్తూ ఉంటాయి. అలా పాడు చేయడం వల్ల అవి నల్లగా మాడిపోయి చిగుర్లు పాడైపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రాబ్లం నేను చాలాసార్లు మన ప్లాంట్స్లో కూడా చూశాను. దానికి పెద్దగా మనం చేయడానికి ఏముంటుంది, దాని నివారణకి ఏముంటుంది అని అంటే చాలా సింపుల్ అండి. చల్లని నీళ్ళంటే సాలె పురుగులకు నచ్చదు. అలా అలాంటి పరిస్థితుల్లో మనం ఏ గులాబీ మొక్కకైతే చిగుర్లు మాడిపోతున్నాయి అని గమనించామో ఆ గులాబీ మొక్కకు ఒక స్ప్రే బాటిల్లో వాటర్ యాడ్ చేసి ఫోర్స్గా ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రే చేశారనుకోండి, ఆ ప్లాంట్ చల్లగా అవుతుంది. ఆ చల్లదనానికి సాలె పురుగులు ఇంకా గులాబీ మొక్క దగ్గరకు రావన్నమాట. ఆ విధంగా మనం ఈ ప్రాబ్లమ్ని నివారించవచ్చు. ఈ టిప్ ఫాలో చేయండి, మంచి రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. నేను చాలాసార్లు గమనించాను అండ్ ఇదే టిప్ ఫాలో చేస్తాను, మంచి రిజల్ట్స్ వస్తాయి. అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ గులాబీ మొక్కలకు షవరింగ్ ప్రాసెస్ అస్తమాను చేస్తూ ఉంటాను. ఆ విధంగా చేయడం వల్ల ఈ సాలె పురుగుల బెడద నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుందన్నమాట.
నేను చూపించే ఈ రిజల్ట్స్ మీ గార్డెన్లో రావాలంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ మాత్రమే ఇస్తే సరిపోదండి. దాంతోపాటు గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చి రీపాట్ చేస్తాం కదా, అప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి రీపాట్ చేయాలి. ఆ విధంగా రీపాట్ చేసినప్పుడు ఇలా నేను చెప్పిన ఫర్టిలైజర్స్ కూడా మీరు ఇస్తూ ఉంటే నేను గార్డెన్లో చూపించే ఇటువంటి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో కూడా మీరు కన్ఫర్మ్గా చూడగలుగుతారు. చూస్తున్నారు కదా, ఒక్క కొమ్మకు నాలుగు మొగ్గలు చూసారా? ఈ ప్లాంట్కి చాలా మొగ్గలు ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అయితే మనం గులాబీ మొక్క మంచి మట్టి మిశ్రమంలో పెట్టకుండా నార్మల్గా మనకు దొరికిన సాయిల్లో పెట్టేసామనుకోండి, గులాబీ మొక్క గ్రోత్ అనేది ఉండదు, కొంతకాలానికి అది చనిపోతుంది కూడా. సో మీరు అనుకుంటారు, మీరు చెప్పిన ఫర్టిలైజర్స్ అన్నీ మేము ఇస్తున్నాము కానీ ఎందుకు ఇలా మా ప్లాంట్స్ మంచిగా లేవు అని అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మట్టి మిశ్రమంలో రీపాట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మంచి మట్టి మిశ్రమంలో రీపాట్ చేయండి. ఎలాంటి మట్టి మిశ్రమంలో రీపాట్ చేయాలనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, అది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను రీపాట్ చేయడం గురించి అందులో ఉంటుంది. కన్ఫర్మ్గా ఆ విధంగా రీపాట్ చేసి తర్వాత నేను చెప్పే ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి, మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. ఇక ఫర్టిలైజర్ విషయానికి వస్తే రోజ్ స్పెషలిస్ట్ అండి. ఇది చాలా చాలా మంచి రిజల్ట్స్ మన గార్డెన్లో చూపిస్తూ ఉంది. ఇది ఆల్రెడీ నేను నార్మల్గా ప్లాంట్కి ఇవ్వడం చూపించాను. అంతేకాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం తయారు చేసి ప్లాంట్కి ఇచ్చామనుకోండి, రిజల్ట్స్ చాలా స్పీడ్గా వస్తాయి. అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల రిజల్ట్స్ స్పీడ్గా ఉంటాయి. అలా కాకుండా మనం గ్రాన్యూల్ రూపంలో ఇస్తే రిజల్ట్స్ కొంచెం లేట్గా వస్తాయి, ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. ఇందుకోసం నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్లో వాటర్ ఫిల్ చేసి ఉంచానండి. అందులో ఒక half teaspoon granules add చేశాను. దాంట్లో మనం ఒక స్టిక్ పెట్టి చక్కగా కలిపితే చూడండి ఎంత కలర్ఫుల్గా మారుతుందో, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలా మనం స్టిక్తో కలిపి పక్కన పెట్టాలి ఒక వన్ అవర్, అప్పుడు బాగా కలుస్తుందనమాట. ఈ లోపు మనం ఏం చేయాలంటే గులాబీ మొక్కలో వాడిపోయిన పూలు కానివ్వండి, ఎండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. అంతేకాకుండా సాయిల్ భాగంలో పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేయాలి. మనం గులాబీ మొక్కకు ఫర్టిలైజర్ ఇవ్వడం ఎంత ఇంపార్టెంటో TIPS FOLLOW చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. TIPS FOLLOW చేయకుండా మనం ఫర్టిలైజర్ ఇస్తే రిజల్ట్స్ అనేది మీరు చూసినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపించదు, కొద్ది కొద్దిగానే కనిపిస్తుంది. కాబట్టి టిప్స్ కన్ఫర్మ్గా ఫాలో చేస్తూ ఉండండి. మనం గులాబీ మొక్కకు ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సాయిల్ భాగంలో పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు రిమూవ్ చేయకుండా ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, గులాబీ మొక్క తీసుకోవాల్సిన పోషకాలన్నీ గులాబీ మొక్క కంటే ఈ పిచ్చి మొక్కలే ముందు తీసేసుకుంటాయి అన్నమాట. ఆ విధంగా అవి గ్రో అయిపోతాయి. గులాబీ మొక్కలో ఎటువంటి మార్పును మనం గమనించలేకపోతూ ఉంటాం. ఇంకా అంతకంతకు అది పాడైపోవడమే తప్ప అది మంచిగా గ్రో అవ్వడం, మంచి రిజల్ట్స్ ఇవ్వడం అనేది మనం చూడలేమన్నమాట. కాబట్టి కన్ఫర్మ్గా గులాబీ మొక్క మనం పెట్టిన పాట్లో కన్ఫర్మ్గా ఏ పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం ఫర్టిలైజర్ ఇస్తే చక్కని రిజల్ట్స్ మనం ఖచ్చితంగా మన ప్లాంట్స్లో చూడగలుగుతాము. వీడియోలో చూపించినట్టుగా సాయిల్ భాగాన్ని లూజ్ చేసిన తర్వాత ఫర్టిలైజర్ ఇచ్చే ముందు స్టిక్తో మనం చక్కగా కలుపుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఇస్తే సరిపోతుంది. చాలా ఎక్కువ ఇచ్చేసామనుకోండి డ్రైనేజ్ హోల్స్ నుంచి లీక్ అయిపోతుంది, అది వృధా అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా జస్ట్ కొద్దిగా అలా ఇస్తే సరిపోతుంది అనమాట. ఇప్పటి వరకు నేను చెప్పినట్లుగా TIPS FOLLOW చేస్తూ ఫర్టిలైజర్ ఇలా ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ గ్యారంటీగా మీరు చూస్తారు. TIPS FOLLOW చేయకుండా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే రిజల్ట్స్ ఉంటాయి, కానీ వీడియోలో చూపించేంత పెద్ద సైజులో ఫ్లవర్స్ కానివ్వండి, ఎక్కువ మొగ్గలు కానివ్వండి, ప్లాంట్ గ్రోత్ కానివ్వండి కనిపించదు. అందుకోసమే చెప్తున్నాను, TIPS FOLLOW చేస్తూ ఫర్టిలైజర్ ఇవ్వండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను నంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. కాల్స్ చేయొద్దండి, కాల్స్ చేస్తే అది ఎవరు ఆన్సర్ చేయరు, because number నా దగ్గర ఉండదు, మా వాళ్ళ దగ్గర ఉంటుంది. అది యూట్యూబ్లో ఇచ్చానని తెలుసు, వాళ్ళకి ప్రాసెస్ కూడా చెప్పాను. ఫొటోస్ లేకపోతే ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు నాకు ఇస్తారు, అప్పుడు నేను దానికి ఆన్సర్ చేస్తాను. మీరు కాల్ చేసినా నేను ఆన్సర్ చేయలేను. అండ్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ విధంగా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్లో మీకు చెప్పాను కదా, నా దగ్గర ఉన్న ప్లాంట్స్లో కూడా చిగుర్లు మాడిపోయే ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేస్తూ ఉన్నానని. అంతేకాకుండా మీకు వేరే ప్లాంట్ కాశ్మీరీ గుత్తులు గులాబీ కూడా చూపిస్తానని వీడియో స్టార్టింగ్లో చెప్పాను. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ ప్లాంట్ చాలా ఎక్కువ పూలు పూస్తుంటుంది, చాలా చిన్న పాట్లో వేశాను, బట్ బట్ బెటర్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. చూడండి ఎన్ని మొగ్గలు ఒక్క కొమ్మకు. అయితే ఇవి కూడా బ్లాక్గా పాడైపోతూ మాడిపోతూ ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే ఈ సాలీడు పురుగులు ఉన్నాయని అర్థం. అందుకోసమే చల్లని నీళ్లతో స్ప్రే చేశాను అనమాట. దీనికి కూడా ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఇచ్చాను. ఇది ప్రాబ్లం అయితే ఇదండి. చిగుర్లు మాడిపోవడానికి టూ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి కెమికల్ ఎక్కువ డోస్ తెలియకుండా ఇవ్వడం వల్ల, రెండోది ఇలా సాలి సాలీడు పురుగులు ఉండడం వల్ల. సో ఈ రెండు మీకు అర్థమైనాయి కదా. ఇవి మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతున్నట్లయితే, నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.